హాయ్ అండి అందరికీ. పెసరట్టు చాలా ఈజీగా చేసుకోవచ్చండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడు కొలతలతో చూపిస్తాను చూడండి. ఒక 2 కప్పులు అయితే పెసర్లు తీసుకున్నాను. పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, పెసర గుండ్లైనా తీసుకోవచ్చు. ఇలా పెసరపప్పు 2 వేసుకున్న తర్వాత ఉద్దిపప్పు మనం ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు బియ్యము, ఒక కప్పు ఉద్దిబ్యాళ్ళు వేసుకొని ఒక 5-6 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఒక 2 టైమ్స్ బాగా కడిగేసుకొని నానబెట్టుకున్న తర్వాత మనం మిక్సీకి వేసుకునే ముందు నీళ్ళు ఉంటాయి కదా, మనం నానబెట్టుకున్న తర్వాత ఆ నీళ్ళు కూడా వంపేసుకొని మళ్ళీ తర్వాత మంచినీళ్ళు పోసుకొని తర్వాత మనం ఇలా మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనం మిక్సీకి ఎంత అయితే మనకు క్వాంటిటీని బట్టి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. బాగా ఇవన్నీ క్వాంటిటీని బట్టి దీంట్లో మిక్సీలో వేసుకొని వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, ఎక్కువ వాటర్ వేసుకొని లూజ్గా చేసుకోకుండా మనం దోసపిండి ఎలా అయితే చేసుకుంటామో అలాగైతే చేసుకున్నాను అనమాట. బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా మనం గ్రైండ్ చేసుకొని నైట్ మొత్తం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనం దోసపిండి నైట్ అంతా పెట్టేస్తాం కదా గ్రైండ్ చేసుకొని, అలానే ఇంకా చట్నీకి అయితే శనగపప్పులు, ఆనియన్స్, తెల్లగడ్డ, అల్లము, కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతపండు కొంచెం, ఇవన్నీ బాగా మనము అంటే శనగపప్పులు తప్ప ఇంకా మిగతాటివన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టుకుంటే బాగా మనకి పచ్చి వాసన అంతా పోతుందన్నమాట. అల్లము, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ. తర్వాత ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు వేసుకొని. ఈ చట్నీ కలరు, దోసపిండి కలర్ రెండు ఒకటేలాగున్నాయి అనమాట. వంట రూమ్లో మా పెద్ద పాప వచ్చి మా ఇది దోసపిండా చట్నీనా అని అడుగుతుంది. నిజంగానే రెండు ఒకటే కలర్లో ఉన్నాయన్నమాట. చూడండి, దోశ అయితే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వచ్చే, తప్పకుండా ట్రై చేయండి. దీని మీద ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, కానీ దోశ వేసేది మాత్రం మిస్ అయిపోయింది. మనకు కొలతలు అయితే పర్ఫెక్ట్గా అయితే కొలతలు అయితే ఇవే అండి. ట్రై చేసి చూడండి. ఆనియన్స్ కావాలంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా మనం చట్నీ తీసుకొని దీంట్లో అల్లం చట్నీ కూడా చేసుకుంటారు. దీంట్లో అల్లము, శనగపప్పులు వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. ట్రై చేయండి. పిల్లలు సైతం చాలా మంచిదన్నమాట, పిల్లలకైనా పెద్దలకైనా. పెసర దోశ కాబట్టి పెసరట్టు. Thank you for watching.